Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కటే, ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యంలో పౌలు క్రైస్తవ జీవితాన్ని మరియు దేవుని రాజ్యంలో సేవను వ్యవసాయముతో పోలుస్తూ మాట్లాడుతున్నాడు. పై వచనాల్లో నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడేనని అన్నాడు. మానవ సహకారం ఉన్నా ఫలితాన్ని దేవుడే కలిగిస్తాడని, ఫలితాలు దేవుని చేతుల్లో ఉంటాయని, ప్రతి ఒక్కరూ తమ శ్రమకు తగిన ప్రతిఫలాన్ని దేవుని నుండి పొందుతారని పౌలు ఉద్దేశం. ప్రియులారా, ఒక రైతు విత్తనం నాటుతాడు, మరో రైతు నీళ్లు పోస్తాడు, మరో రైతు కలుపు తీసి సంరక్షిస్తాడు. కానీ విత్తనం మొలకెత్తి చెట్టు పెరిగి పండ్లను ఇవ్వడానికి దేవుని కృప అవసరం. అలాగే క్రైస్తవ జీవితంలో ఒకరు సువార్త చెప్తారు, మరొకరు వాక్యాల ద్వారా విశ్వాసములో బలపరుస్తారు. కానీ చివరికి వారి ఆత్మీయ ఎదుగుదల దేవుని కృప ద్వారానే జరుగుతుంది. ఇక్కడ నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కటేనని పౌలు చెప్పాడు. ఇది దేవుని పనిలో ఎవరు ఏ బాధ్యత నిర్వహించినా దేవుడు వారిని సమానంగా గౌరవిస్తాడని, దేవుడు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన పనిని అప్పగిస్తాడని, ఎవరి పని చిన్నదైనా పెద్దదైనా అది దేవుని రాజ్యంలో అవసరమైనదేనని తెలియజేస్తుంది. ఉదాహరణకు మోషే ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి నడిపించగా అహరోను యాజకుడిగా సేవ చేశాడు. పౌలు క్రీస్తును పరిచయం చేయగా అపోల్లో బోధించి విశ్వాసాన్ని పెంచాడు. దేవుని సేవలో ఒకరు నాటుతారు, మరొకరు నీరు పోస్తారు. కానీ ఎదుగుదల దేవుని చేతనే జరుగుతుంది. అందరూ కలిసి పనిచేసినప్పుడే దేవుని రాజ్యం విస్తరిస్తుంది. అలాగే ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనునని పౌలు చెప్పాడు. ఇది దేవుడు మన వ్యక్తిగత కష్టాన్ని గమనించి దానికి తగ్గటువంటి బహుమానాన్ని ఇస్తాడని, దేవుని రాజ్యంలో మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా నమ్మకంగా చేస్తే దేవుడు దానికి తగిన ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడని గుర్తు చేస్తుంది. అందుకే మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును
ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడని పౌలు చెప్పాడు. అలాగే శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని యేసయ్య సెలవిచ్చాడు.
ప్రియులారా, మనం చేసిన చిన్న సహాయాన్ని కూడా దేవుడు విలువైనదిగా చూస్తాడు. ఆయన రాజ్యంలో చేసే ఏ చిన్న పని కూడా వ్యర్థం కాదు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాను అని. సహోదరి సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అటివానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఒకని భారములను ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమము పూర్తిగా నెరవేర్చుడి. ఎవడైనను వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొని ఎడల తన్ను తానే మోసపరుచుకొనును. ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను. అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును. ప్రతి వాడును తన బరువు తానే భరించుకొనవలెను గదా. వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగమియ్యవలెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఏలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవమును పంట కోయును. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కటేనని, ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనునని, నీ పనిలో ఎవరు ఏ బాధ్యత నిర్వహించినా నీవు వారిని సమానంగా గౌరవిస్తావని, నీవు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన పనిని అప్పగిస్తావని, ఎవరి పని చిన్నదైనా పెద్దదైనా అది నీ రాజ్యంలో అవసరమైనదేనని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నమ్మకంగా నీ పని చేస్తూ మేము మందులము కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకున్నట్లుగా మాలో ప్రతి వాడును మా నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మేము ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరిచే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మాలో ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మాలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని వచ్చే వారముగా ఉండుటకు కృపచూపమని, ఒకరి భారములను ఒకరము భరించి ఈలాగు నీ నియమమును పూర్తిగా నెరవేర్చే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.